Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఆషాఢ మాసం వచ్చేసింది కదండి. ఇప్పుడు మనకి ఆషాఢం సేల్ నడుస్తుంది. కేజీ సేల్ మాంగళ్యాలో, మన మాంగళ్యాలో నడుస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి ఆఫర్స్. కేజీ కొంటే హాఫ్ కేజీ ఫ్రీ అని అన్నారు. ఇక ఇవి హాఫ్ కేజీ శారీస్ అండి. కానీ ఇవి కొంచెం లైట్ వెయిట్ ఉన్నాయి, క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటాయి. మనం కేజీ వేరే శారీస్ తీసుకుంటే ఇవి మనకి హాఫ్ కేజీ లాగా ఇస్తారు. ఇది ఒక చీర హాఫ్ కేజీ ఉంటుంది. అవి తీసుకుంటే ఇవి ఫ్రీ ఇస్తారంట, అంతేగాని అందులో ఇవ్వరండి. ఇవి మాత్రం మనకి 1+1 ఆఫర్ ఉన్నాయి, కొన్ని కొన్ని కేజీ సేల్ ఉన్నాయండి. ఇవి బార్డర్ చీరలు బాగున్నాయి, చూసారా? డైలీ వేర్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. బార్డర్ చీరలు అయితే వర్క్ బ్లౌజ్ వచ్చినాయి అండి. ఇవి వీటికి బార్డర్ చీరలు, ఇవన్నీ వర్క్ బ్లౌజ్ వచ్చినాయి వీటికి. ఇవేం డైలీ యూస్ కేజీ సేల్ అండి. ఇవన్నీ 850 కేజీ. ఈ పీసులు తీసుకుంటే మనకు అక్కడ హాఫ్ కేజీ శారీస్ అవి ఇస్తారు. కానీ అలా కాకుండా నేను 1+1 ఆఫర్ అయితే తీసుకున్నాను. 1+1 ఆఫర్లు అయితే బాగున్నాయండి. ఇది చూసారు కదా, 400కి 2 పీసెస్, అంటే ఇది 200 పడుతుంది. మెత్త క్వాలిటీ కూడా బాగున్నాయి శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అంతే, ఒకటి 500కి 2 పీసెస్ ఉన్నాయి, 400కి 2 పీసెస్ ఉన్నాయండి. ఇవే కాకుండా మనందరికీ ఎంతో ఇష్టమైన నైటీస్ కూడా చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయండి. నైటీస్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. 500కి 4 పీసెస్ అంటే మనకి 125 పడుతుంది. కానీ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా అంతే 550. చీర మాత్రం బాగుంది క్వాలిటీ. 2 పీసెస్ మన 550కి 2 పీసెస్. ఇవన్నీ కూడా అంతేనండి. డైలీ వేర్కి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఈ మాంగళ్య ఆషాఢం ఆఫర్లోని, శ్రావణ మాసం ఆఫర్లోని తీసుకుంటాను ఎక్కువ. నార్మల్గా ఉన్నప్పుడు తీసుకోను, అందుకు పర్చేస్ చేశానండి. ఇదిగో ఈ టాప్ చూసారా, ఒకటి 100 పడ్డదండి టాపు. కానీ నేను అసలు డ్రెస్ ఎక్కువ యూజ్ చేయను, ఎప్పుడైనా వేసుకోవచ్చు అని తీసుకున్నా. 100 కదా అని తీసుకున్నా. 100 రూపీస్కి ఏమొస్తుంది ఈ రోజుల్లో. ఇంకో 300కి 3 పీసెస్, కానీ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. బెడ్షీట్ కూడా అంతే 300, 600కి 2 అని పెట్టారు. సింగిల్ ఇది, డబల్ అయితే 400 ఉందండి. బాగున్నాయి నైటీస్ అయితే సూపర్ ఉన్నాయి అసలు. నైటీస్ చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు 125 పడుతుంది. మనం బయట అయితే కనీసం 200 పెట్టి కొనుక్కుంటాము ఇవి, కానీ అందులో మనకి చాలా తక్కువకు వస్తుందండి. ఇంకా 500కి 4 పీసెస్ అంటే 125 పడుతుంది. తీసుకొని శారీస్ కూడా అంతే, 400కి 2 శారీస్ తెచ్చుకున్నాను.
బాగున్నాయండి ఆఫర్ కూడా. మనం కాకపోతే కొంచెం ఓపికతోటి మనం తెచ్చుకోవాలి అందులో, ఎందుకంటే వెతికితేనే దొరుకుతాయి ఏవైనా సరే. కొంచెం పైన పైన అయితే మామూలుగా ఉంటాయి శారీస్. చూసుకోవాలి. బెడ్షీట్లు అయితే బాగున్నాయి. బెడ్షీట్లు అసలు ఆఫర్ కూడా బాగుంది. 500కి పెద్ద బెడ్షీట్ ఒక్కటి 500 ఉన్నాయి. చిన్నవి అయితే 300, డబుల్ అయితే 400 అలా ఉన్నాయండి. బాగున్నాయి బెడ్షీట్ ఆఫర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి వెళ్ళి పర్చేస్ చేయండి. మీరు అసలు బయటికి రాలేరు. కనీసం 2000 బిల్ అన్న అవుతుంది. కానీ నాకు 1200లో ఇవన్నీ వచ్చినాయండి. బెడ్షీట్స్, నైటీస్, రెండు శారీస్ అన్నీ తీసుకున్న 1200 మాత్రమే అయినాయి. బయట అయితే మనకు కంపల్సరీ 2000 అవుతాయి వీటికి తీసుకోవడానికి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.